అందరికీ నమస్కారం. ఈరోజు అంటే శుక్రవారం ఉదయం నుంచి ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేసే వరకు జరిగిన విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ బట్టలన్నీ మా విహారివండి. వాడు వెళ్లే ముందే సార్ట్అవుట్ చేసి పెట్టాడన్నీ, అంటే పాతవన్నీ అనమాట. అయితే ఇవి అమ్మ నీ ఇష్టం ఏం చేస్తావో అన్నది అన్నాడు. అయితే ఏంటంటే ఎవరినైనా సరే ఈ బట్టలు తీసుకోండి అని ఇచ్చేయడం నాకు ఇష్టం ఉండదు. ఫలానా వస్తువు ఉంది కావాలా అని అడిగి ఇస్తేనే నాకేంటో అదే నచ్చుతుంది. అంటే అఫ్కోర్స్ వాళ్ళకి అవసరం లేకపోతే ఈరోజు ఎవరు తీసుకోరనుకోండి. ఎప్పుడు డస్ట్బిన్కి ఇచ్చినా సరే ఒక మంచి కవర్లోనే బ్యాగ్లోనే సర్ది ఇచ్చేస్తాను. ఇంకా వాడుకుంటారా పారేస్తారా అన్నది వాళ్ళ ఇష్టం. ఇకపోతే మళ్ళీ ఈరోజు పెసరట్టు. మొన్నంత పెద్ద గరిటె కాదండి, చిన్న గరిటెతో పెసరపప్పు నానబెట్టాను. ఈరోజు ఈ విషయం మీదే అసలు మాట్లాడదాం అనుకుంటున్నాను. నిన్న కొబ్బరికాయ శనగపప్పు కూర పెరుగు తిన్నాను అని ఒక వీడియో పోస్ట్ చేశాను నిన్న మధ్యాహ్నం. దానికేమో ఈరోజు పొద్దున్న ఒక కామెంట్ వచ్చింది. మా బంధువుల అమ్మాయి అనుకోండి, తనేమో వంద గ్రాములు పప్పులో అయినా సరే ఒక థర్టీ పర్సెంటే ప్రోటీన్ ఉంటుంది, ఇంచుమించు సెవెంటీ పర్సెంట్ పైనే కార్బ్స్ ఉంటాయి అని. అది నిజమండి. ప్రతి పదార్థంలోనూ కార్బోహైడ్రేట్స్ లేని పదార్థం ఉండదు. Only black tea, green tea, మంచినీళ్ళు ఇలాంటివి తప్ప, సోడా. మా అబ్బాయి వాదన అదే అనమాట. ప్రత్యేకించి సింపుల్ కార్బోహైడ్రేట్స్ని అంటే అన్నం, చపాతీలు ఇలాంటివన్నింటినీ పంపించక్కర్లేదు, పప్పు పప్పుల్లో, కూరల్లో, పళ్ళల్లో అన్నిట్లోనూ కార్బ్స్ ఉంటాయి అంటాడు వాడు. ఆ చిన్న గరిటెడు పెసరపప్పు నానాక ఒక క్యారెట్, పచ్చిమిరపకాయలు, అల్లం వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టాను. ఈరోజు నాకెందుకో బాగా ఆరోగ్యం కావాలనిపించిందండి. దానికి నేనేం చేశాను అనుకుంటున్నారా? రెండు మూడు రోజుల నుంచి ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదా, అందుకే ఈరోజు మిట్ట మధ్యాహ్నం ఎండలో బయటకు వెళ్ళానమాట. ఈరోజు శుక్రవారం సాయంత్రం సాధారణంగా సంతకు వెళ్తాను కదా, కానీ నాకు ఈరోజు మధ్యాహ్నం వెళ్ళాలనిపించింది. బాగా ఎండగా ఉంది, కొంచెం డి విటమిన్ ఒంటికి పంపిద్దామని. నిజానికి పొద్దుట ఎండలో తిరగాలంటారు, కానీ పదకొండు నుంచి రెండు మధ్య, పన్నెండు నుంచి రెండు మధ్య ఆ ఎండలో తిరిగితేనే మనకి డి విటమిన్ వస్తుందండి. స్కిన్ ట్యాన్ తప్పదనుకోండి మరి ఇలా తిరిగితే, కానీ ఎప్పుడో once in a blue moon కదా. ఇంత పొడిగా మా రోడ్లు ఉండడం నాకు చాలా అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ఎండలు అలా ఉన్నాయి, ఎప్పుడు అందరూ కడిగినవి అన్నీ డౌన్లోకి వచ్చి చేరుతూనే ఉంటాయి అలాగా. నిజానికి పెద్ద పనేమీ లేదు ఈ టైం. కూరగాయలు కూడా అంత మంచివైతే ఏం ఉండవు నాకు తెలుసు, కానీ ఏవో ఇంట్లో పెద్ద అసలు వంటలు అన్నవే పెద్ద ఉండట్లేదండి. మా వాడితో పాటు నేను అలాగే తయారయ్యాను. సరే ఈ కూరలు అతను అడుగుతున్నాడు అనమాట, ఏం మేడం అసలు రావడం మానేశారని. ఇదివరకండి ఫస్ట్ ఇంట్లోకి వచ్చిన కొత్తలో వెంకటమ్మ చేసింది, తర్వాత మా వద్దనేసాను నేనే, తర్వాత నాలుగైదు నెలలు నేనే చేసుకున్నానమాట. పొద్దున్న లేచి గుమ్మం కడిగి ముగ్గు వేసుకొని, ముందంతా తుడిచి గుమ్మం కడిగి ముగ్గు వేసుకొని ఇల్లంతా తుడుచుకొని కూరలకి వెళ్ళొచ్చి గిన్నెలు తోముకొని, అంటే అవసరమైనవి, లేదంటే మధ్యాహ్నం తోమేదాన్ని. మా విహారికి వాడు పదకొండు గంటలకి పదకొండు బాగు బయలుదేరాలంటే వంట చేసి పంపించేదాన్ని. ఏంటో ఇప్పుడు ఒక్కరోజు శంకరమ్మ రాదు అంటే నాకు బెంగ. సరే కొన్ని కూరలు తీసుకున్నాను. అలాగే కిరాణా షాప్కి వెళ్ళి పెద్ద అవసరమైనవి అయితే ఏం లేవండి, కుంకుడుకాయలు కొనుక్కోవాలి. అక్కడ ఊర్లో మా అక్క కొనిపెట్టింది కుంకుడుకాయలు. అవి అక్కడి నుంచి ఇక్కడికి ఎప్పుడొస్తాయో తెలీదు. ట్రాన్స్పోర్ట్లో వెయ్యాలన్నా వాళ్ళకి ఖాళీ ఉండాలి. ముఖ్యంగా నేను వెళ్ళడం అంటే అసలు ఇప్పుడప్పుడే జరిగేటట్లేదు. ఈ ఆముదం సీసా ఒక పర్పస్ కొన్నానండి. ఏంటో ఇదివరకు స్వస్తిక్ ఆముదమే తెలుసు, ఇదే ఉందిట అరవై ఐదు రూపాయలు దానికి ఇచ్చారు. ఆ పర్పస్ ఏంటో అన్నది నేను అది చేస్తే చూపిస్తాను. అయితే చెప్పేది ఏంటంటే కుంకుడుకాయలతో తలంటి పోసుకోకపోతే నాకు అసలు స్నానం చేసినట్టే ఉండదండి. ఎప్పుడో once in a blue moon అన్నట్టు మధ్యలో వారంలో ఒకసారి షాంపూతో చేస్తాను, కానీ కుంకుడుకాయలే నాకు బాగా అలవాటు. అది జుత్తు ఉన్నా ఊడిపోయినా ఏవైనా సరే. కిలో కుంకుడుకాయలు నూట నలభై రూపాయలు అనమాట. అవి తీసుకొని చక్కగా ఎండలో నడుచుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి ఇంచుమించు ఒంటి గంట అవుతోంది అనుకోండి. ఎప్పట్లాగే ఈరోజు కూడా వంట నా ఒక్కదానికనే తెలుసు. అందుకే పొద్దున్నే శంకరమ్మ వచ్చినప్పుడు శంకరమ్మ కుక్కర్ తోమకు, కుక్కర్ వదిలేసి పెనం ఒకటి తోమేసి పెట్టు అన్నాను. ఎందుకంటే పొద్దున్న రోజు నా కుక్కర్ ఒకటి తోమి పెట్టి వెళ్తుందనమాట, స్టీల్ కుక్కర్. పెనం ఒకటి తోము, కుక్కర్ అవసరం లేదులే మధ్యాహ్నం వచ్చినప్పుడు తోముదుగానిలే అన్నాను. అందుకే ఆ పెనం తోమి పెట్టిందనమాట. అయితే దేనికంటే పెసరట్టు కోసమని నాకు పొద్దున్నే ఐడియా ఉంది. అయితే కాకపోతే ఈరోజు పెసరట్లు కొంచెం కష్టపడాల్సి వచ్చిందండి. మరి క్యారెట్ వేయడం వల్ల ఏంటో తెలియదు కానీ కొంచెం గోకాను బాగా. ఆ చిన్న గరిటకి ఒక్క క్యారెట్ వేసాను, దానికి చిన్నవి రెండు, పెద్దదొకటి అయింది. రెండు అట్లు మామూలుగా పోసుకొని తర్వాత ఆఖరి దాని మీద చీజ్ వేసాను అనమాట. మళ్ళీ ప్రోటీన్ కార్బ్స్లోకి వచ్చేద్దాము. అసలు కార్బ్స్ తినకుండా ఎవ్వరూ ఉండలేమండి. మీకు చెప్తున్నాను, నిన్నటి నుంచి నేను అసలు అన్నం తినలేదు, అలాగే తిండి లేకుండా లేను. కానీ ఏమిటో పది రోజుల నుంచి అసలు తిండి లేకుండా ఉన్న ఫీలింగ్ అనమాట. తలనొప్పి కొంచెం ఇప్పటికి తగ్గింది అనుకోండి. అది నిన్న రాత్రి మళ్ళీ గోధుమ పిండి వరిపిండి అట్లు పోసాను, అందులో పుష్కలమైన కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి కదా. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మనం మామూలు అన్నానికి బాగా అలవాటు పడిపోయాం. నిజం చెప్పాలంటే వంకాయ కూరకి వరికూడికి అస్సలు విసుగు రాదుట. రోజూ తింటూనే ఉంటాం కదా, అది ఎప్పుడైనా విసుగు వచ్చిందా? రాదు. దాంట్లో ఉన్న మహత్యం అది. నాకు కూడా అన్నం మీద పెద్ద కంప్లైంట్ అయితే ఏం లేదు, నేను తిని గుప్పెడు అన్నానికి పెద్ద ప్రాబ్లం కూడా లేదు. కానీ అంత డైరెక్ట్గా తినేసి శరీరానికి కష్టం లేక ఎందుకులే లోపల క్యాలరీస్ పెంచడం అని చెప్పి ఇలా ఏవో ట్రై చేస్తున్నాను. తినాలనిపిస్తే అన్నం కూడా తింటాను. ఈ పెసరట్టు వెనక రహస్యం ఏంటంటే ఉత్తినే పప్పు చేసుకున్నాం అనుకోండి, చిన్న గరిటెడు పప్పు కూడా ఉడికేసరికి నాకు ఎక్కువైపోతుందండి. ఇలా అనుకోండి కొంచెం రుచిగాను తినచ్చు, కొంచెం పప్పు వెళ్తుందని చెప్పి ఈ ప్లాన్ అనమాట. ఇంక తర్వాత ఇదంతా అయ్యాక చక్కగా మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అప్పుడు పెరుగు తిన్నాను. నాకు ఏదైనా సరే మధ్యాహ్నం రాత్రి రెండు పూట్ల స్టవ్ క్లీన్ చేస్తానండి, లేకపోతే నాకు వంట చేయాలనిపించదు.
ఇకపోతే మధ్యాహ్నం ఒక బృహత్తరమైన కార్యక్రమం పెట్టుకున్నానండి. ఏంటంటే తలకి నూనె రాసుకోవడం. అసలు నా హెయిర్ ఫాల్ ఉందో తెలుసా, మామూలుగా లేదు. నాకు ఎప్పుడు రెండు వేల పన్నెండులో థైరాయిడ్ వచ్చింది. పన్నెండేళ్ల నుంచి కూడా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా సరే కొంచెం మూడ్ స్వింగ్స్, కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆకలి లేకపోవడం, నిద్ర లేకపోవడం, హెయిర్ లాస్ అయితే మాత్రం లేదండి. అది ఆ సౌలభ్యం చక్కగా ఇప్పుడు వచ్చేసిందనమాట. బహుశా మెనోపాజు రకరకాల కారణాలు అవ్వచ్చు. ఈ నూనె రెండు వేల ఇరవై రెండులో తయారు చేసుకున్నాను, అది ఇప్పటి వరకు అలాగే ఉంది. అసలు సరే ఈరోజు అంతా బాగా నూనె పెట్టుకొని రేపు మళ్ళీ కుంకుడుకాయలతో స్నానం చేయొచ్చని ఈరోజు ఆ ప్రయత్నం చేశానమాట. మొత్తం జుత్తు ఎలా ఊడుతోందంటే అలా ఊడుతోంది. ఒకసారి దువ్వినప్పుడు కాదండి, ఇప్పుడు దువ్వి జడ వేసుకుని మళ్ళీ వెంటనే దువ్వినా సరే మళ్ళీ ముద్దలు ముద్దలు వస్తుంది. అసలు నాకైతే చాలా వండరైనా చెప్పాలి ఇంత జుత్తు ఊడడం. తర్వాత పొద్దున్న నూలుపప్పు ప్యాకెట్ ఎండలో పెట్టాను కదా, దాంతో చిమ్మిలు చేద్దామని ప్లాన్ అనమాట. కానీ ఏంటంటే అంత ప్యాకెట్ అనవసరం అనిపించింది. విడిగా డబ్బాలో కొంచెం ఉంది, దాంతో బెల్లం వేయకుండా చేయాలని ప్లాను. ఈ ఖర్జూరాలు ఎనిమిది ఉన్నాయన్నమాట. వాటిని అందులో గింజలు తీసి అవి పక్కనుంచాను. తర్వాత మిక్సీలో కొంచెం నూలుపప్పు గ్రైండ్ చేసుకొని ఇవి వేసి గ్రైండ్ చేసి కొంచెం కిస్మిస్లు వేసాను. ఇవన్నీ బాగా గ్రైండ్ చేశాను. చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాను. పదమూడో పద్నాలుగో అయినట్టున్నాయి. ఏంటంటే సరే ఈరోజు ఏమైనా రేపు నోటి కిందకి ఏమైనా ఉంటాయి కదా అని. అయితే కేవలం వీటితోటి చేయలేదండి, లాస్ట్కి ఒక స్పూన్ బెల్లం తరుగు కూడా వేశాను. ఎందుకో వెయ్యాలనిపించింది, ముందైతే వెయ్యాలనుకోలేదు. ఆఖరిగా ఒక మంచి న్యూస్ చెప్పి ఈ వీడియో ముగిస్తానండి. మా వాడు ఉన్నాడు కదా, మా పెద్ద అబ్బాయి నృహరి, వాడు టీసీఎస్ నుంచి క్యాప్జెమినీకి మారాడనమాట. రెండు వేల పదిహేను సెప్టెంబర్ పదిన అహ్మదాబాద్లో టీసీఎస్లో జాయిన్ అయ్యాడు. కరెక్ట్గా తొమ్మిదేళ్లకండి మొన్న సెప్టెంబర్ పదిన ఇక్కడ క్యాప్జెమినీలో జాయినింగ్. ముందు సెప్టెంబర్ నైన్త్ అన్నారు, కానీ ఏవో ఇష్యూస్ వల్ల టెన్త్కి మార్చారు. టెన్త్ని వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యి రిపోర్ట్ చేసి వచ్చాడు అనమాట. ఇంకేంటంటే ఇక్కడ ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇది నేను ముందు నుంచి చెప్దాం అనుకుని మర్చిపోతున్నాను అసలు. ఫస్ట్ హయత్ నగర్లో ఇల్లు తీసుకున్నందుకే అందుకనమాట. వాడు అందరం ఒక చోట ఉండాలని చెప్పి చెన్నై నుంచి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు అడిగి. అప్పుడు ఆదిబట్లలో ఆఫీస్ అనమాట. హయత్ నగర్ నుంచి కొంచెం దగ్గర. విహారీ ఈటీవీలో ఉండేవాడు కాబట్టి వాడికి ఎలాగో బస్సు వచ్చేది, అందుకని అక్కడ ఉన్నాం అనమాట. తర్వాత తర్వాత నాగోలు వచ్చాము. అసలు ఒక్కొక్క రోజు అండి రాత్రి పడుకొని ఆలోచిస్తుంటే నేనేనా, ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, ఎక్కడున్నాను, ఆఖరికి ఇక్కడికి వచ్చానా అని అలా ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. అప్పుడే మనకి చలికాలం ఛాయలు కనిపిస్తున్నాయండి. ఈరోజు సాయంత్రం అయితే చాలా పొడిగా శీతకాలం సాయంత్రంలా అనిపించింది అనమాట. ఇక్కడ కూర్చుని ఇలా వీడియో ఎడిటింగ్ చేసి లోపలికి వచ్చాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.